Hello friends, welcome to my channel. ఈరోజు మనము చెక్కల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే కరకరలాడుతూ చాలా రుచిగా వస్తాయండి చెక్కలైతే. చెక్కలని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడ నేను 1 కేజీ వరకు పొడి బియ్య పిండిని తీసుకున్నాను. ఇలా తీసుకొని ఇందులో ఒక అరగంట పాటు నానబెట్టుకున్న ఒక పావు కప్పు సగ్గుబియ్యాన్ని, ఒక పావు కప్పు పెసరపప్పుని శుభ్రంగా కడిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోనే 2 పచ్చిమిర్చిని, ఒక చిన్న అల్లం ముక్కని గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్ సరిపడినంత సాల్టు, సన్నగా తరిగిన కొన్ని కరివేపాకు రెబ్బల్ని, కొంచెం కొత్తిమీరని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు నెయ్యిని కాచి వేస్తున్నాను. ఇలా కాచిన నెయ్యి వేయటం వల్ల చెక్కలు అయితే క్రిస్పీగా వస్తాయండి. ఇందులో మనం వేసుకున్న నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో కలుపుకొని తర్వాత చేతితోటి పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కాచిన నీళ్ళను కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు మొత్తం వేసుకుని కలుపుకుంటే పిండి అయితే లూజ్ అవుతుందండి. అలా కాకుండా కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. పిండి యొక్క కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసుకొని పక్కనుంచుకోండి. మనకి చెక్కలు ఎంత సైజులో కావాలో అంత సైజు సరిపడినంత పిండిని తీసుకొని ఇలా రౌండ్గా బాల్స్ రెడీ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక పూరీ బాక్స్ని తీసుకొని ఇలా ఒక కవర్ మీద పైన కింద ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల చెక్క అయితే అతుక్కోకుండా ఉంటుందండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా పిండిని చిన్న చిన్న బాల్స్ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదండి. ఒక్కొక్కటిగా బాల్ పెట్టుకుంటూ ఈ విధంగా ప్రెస్ చేస్తే చెక్క అయితే రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న చెక్కల్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ప్యాన్కి సరిపోయిన వేసుకోవాలండి. ఇలా ప్యాన్కి సరిపోయిన చెక్కలు వేసుకొని వెంటనే కదిలించకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత రెండు సైడ్లకి తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వెంటనే తీసి ఒక చిల్లులు గంటలో వేసుకొని పక్కన ఉంచుకుంటే ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ మొత్తం రిమూవ్ అవుతుందండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా చెక్కల్ని రెడీ చేసుకోవాలండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన వెంటనే తీసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇవి బయటికి తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ వస్తాయి కాబట్టి ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే తీసేసేయాలండి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చెక్కలు అయితే రెడీ అయిపోతాయండి. ఇవైతే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి చెక్కలు అయితే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.